ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ మీకు చూపించబోతున్నాను, మ్యాగ్నెటిక్ జార్జెట్ లో అన్నమాట. స్క్రీన్ మీద మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి గూగుల్ పే, ఫోన్ పే అండ్ మనకి పేటిఎం ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు. ఓకే, మీరు ప్రాసెస్ ఏంటి అంటే మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న వాట్సాప్ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి పంపించండి. పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మీ నంబర్ మీద మేము శారీ అనేది పక్కన పెడుతున్నాం. నార్మల్గా జనరల్గా అవైలబుల్ ఉందా అని అడిగి మా వాళ్ళు అవైలబుల్ ఉంది అండి అని చెప్పినా కూడా మీరు అమౌంట్ పే చేయకండి. కన్ఫర్మేషన్ మీరు ఇచ్చిన తర్వాత పే చేస్తే మీకు పక్కన పెడతారు. మీకు ఒకవేళ ఉంది అని చెప్పేసిన తర్వాత మళ్ళీ మా వాళ్ళు ఇంకొక మెసేజ్ ఓపెన్ చేయడము, అక్కడి నుంచి ఆర్డర్ తీసుకోవడం, ఈలో ఈలోపు శారీస్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఉంటే పే చేస్తాము అని చెప్తే వెంటనే మీకు రిప్లై అయితే ఇచ్చేస్తారు. ఇది మనకి మ్యాగ్నెటిక్ జార్జెట్ లో త్రీ క్వాలిటీస్ ఉన్నాయి సిస్టర్స్. ఒకటి ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ క్వాలిటీ ఉంది, ఇంకొకటి సెవెన్ ఫిఫ్టీ రేంజ్ క్వాలిటీ ఉంది, ఇంకొకటి five fifty, five eighty, six hundred rupees అలా కూడా సేల్ చేస్తున్నారు. ఆ రేంజ్ కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి క్లాత్ మారుతుంది అంతే, బోర్డర్ అంతా same satin border and silver colour బోర్డరే వస్తుంది. కానీ ఇక్కడ మిడిల్లో ఉంది కదా మధ్యలో, ఆ క్వాలిటీ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది. అదైతే మీరు ఒకసారి చూసుకుని తీసుకోండి. సింగిల్ కలర్ కాంబినేషన్, ఇది కలర్ చాయిస్ కూడా మన దగ్గర లేదు. ఓన్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ శారీస్ అయితే నాకు కనిపిస్తున్నాయి, అంతకన్నా ఎక్కువైతే లేవు అండి ఇవి. కానీ కలర్ బాగుంది కదా అని ట్వంటీ శారీస్ అయినా కానీ పర్వాలేదు అని చెప్పి నేను తీసుకొచ్చేసాను. చూడండి, కట్టుకుంటే ఎంత స్లిమ్ గా ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి శారీస్ కనుక కట్టుకుంటే చాలా స్లిమ్ గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. చాలా బాగుంది కూడా, అంటే కంఫర్టబుల్ గా ఉంది. ఆఫీస్ పర్పస్ చక్కగా రోజువారీ శారీస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి మెయింటెనెన్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. ఈ శారీలో బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ కూడా ఫ్లోరల్ ప్రింట్ తో చాలా మంచిగా చాలా చక్కగా కనిపించేలాగా ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, చాలా బాగుంది కదా బ్లౌజ్. ఇది కలర్ చాయిస్ అయితే లేదు, సింగిల్ కలర్ మాత్రమే ఉంది. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పార్సిల్ ప్యాక్ ఓపెన్ చేసే వీడియో అయితే తీసి పెట్టుకోండి స్టార్టింగ్ నుంచి. అలాగే పోస్టల్ అయితే కనుక in case ninety nine percent వచ్చేస్తుంది. ఒకవేళ ఎప్పుడైనా రాకపోతే కనుక పోస్టల్ మీకు ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం కదా, అది తీసుకొని మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్తే కూడా మీ పార్సిల్ మీకు ఇచ్చేస్తారు. ఇది పోస్టల్ వాళ్ళకి మాత్రమే, డిటీడీసీ సర్వీస్కి కాదు. డిటీడీసీ సర్వీస్ అయితే కనుక మేము ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా చేస్తాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you, love you all.